భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ తాండూరు మండల కౌన్సిల్ సమావేశం ఈరోజు తాండూరు మండల భగత్ సింగ్ భవన్లో మండల కార్యదర్శి కొండు బానేష్ అధ్యక్షతన నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ సమావేశంలో కౌన్సిల్ సభ్యులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. రాబోయేటువంటి స్థానిక ఎన్నికలలో ఈ తాండూరు మండలంలో ఉన్నటువంటి ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు సిపిఐ పార్టీ అన్ని స్థానాల నుండి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నది. అదేవిధంగా సర్పంచ్, వార్డు మెంబర్ల ఎన్నికలలో కూడా కమ్యూనిస్టు పార్టీ నుండి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నది. ఈ యొక్క కౌన్సిల్ సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా గత అసెంబ్లీ ఎన్నికలలో సిపిఐ కాంగ్రెస్ మిత్రధర్మంతో పోటీ చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ వారికి అన్ని స్థానాలలో మద్దతు ఇచ్చి గెలిపించుకోవడం జరిగింది. మరి సిపిఐకి కొత్తగూడ ఎమ్మెల్యేగా ఇచ్చి గెలిపించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా కాంగ్రెస్ ఇచ్చిన మాట ప్రకారం మరి రెండు ఎమ్మెల్సీ ఇస్తా అని చెప్పి ఒక ఎమ్మెల్సీ కూడా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రాష్ట్ర నాయకత్వం కూడా నిన్న కాంగ్రెస్ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారితో సిపిఐ జాతీయ కార్యదర్శి పల్లా వెంకటరెడ్డి గారు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడ ఎమ్మెల్యే కూనని సాంబశివరావు గారు, సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శులు తక్కలపల్లి శ్రీనివాస్ గారు, ఈటీ నరసింహ, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కలవైన శంకర్ గారు కాంగ్రెస్ అధ్యక్షులతో మాట్లాడుతూ రాబోయేటువంటి స్థానిక ఎన్నికలలో మరి కాంగ్రెస్ సిపిఐ కలిసి పోటీ చేయాలని చెప్పి సిపిఐ బృందం విన్నవించడం జరిగింది. దానికి పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు సానుకూలంగా స్పందించి మరి ముఖ్యమంత్రితో మాట్లాడి ఓ నిర్ణయం తీసుకుంటానని చెప్పడం జరిగింది. మరి ఈరోజు రాబోయేటువంటి స్థానిక ఎన్నికల విషయంలో ఎలా ముందుకు పోవాలన్నటువంటి దాని మీద ఈరోజు సిపిఐ రాష్ట్ర కార్యాలయ మగ్దూం భవన్లో మరి రాష్ట్ర కార్యదర్శి వర్గ కార్యదర్శి వర్గం ఈరోజు సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది.
అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాలలో మరి జెడ్పీటీసీ, ఎంపీటీసీలుగా, సర్పంచ్లుగా, వార్డు మెంబర్లుగా పోటీ చేయడానికి సిపిఐ పార్టీ ఇప్పటి నుండే కార్యాచరణ రూపొందించుకోవడం జరుగుతుంది. అందులో అందరూ కూడా మన పార్టీ కార్యకర్తలు, ముఖ్యులు అందరూ కూడా ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మన పార్టీ శ్రేణులను కోరడం జరుగుతూ ఉంది.
క్లాప్.